Law and order and ganja అనే పేరుతోటి 35 పేజీల ఈ శ్వేతపత్రంలో ఒక మిస్సింగ్కి క్లారిఫికేషన్ ఇవ్వాలని చెప్పి మీ ద్వారా అడుగుతున్నా. ప్రతిపక్ష రాజకీయ పార్టీల అణచివేత ఉంది, టార్గెట్ the civil society ఉంది, అమరావతి అజిటేషన్ ఉంది, అలాగే ఎలక్షన్ వైలెన్స్ ఉంది. కానీ నేను అడుగుతున్నది ఏమిటంటే, ప్రజా సమస్యలపై పోరాడుతున్న ప్రజా సంఘాల ఆందోళనలన్నింటినీ కూడా గత ప్రభుత్వం తీవ్రంగా అణచివేసింది, అనుమతి ఇవ్వలేదు.
Sir, clarity.
ప్రజాస్వామ్యబద్ధంగా జరిగేటువంటి ధర్నాల మీద, ర్యాలీల మీద, దీక్షలపైన తీవ్ర నిర్బంధాన్ని ప్రయోగించిన విషయం ఇందుట్లో ప్రస్తావన లేదు. ముందస్తు అరెస్టులు చేశారు, అక్రమ కేసులు పెట్టారు, బైండ్ ఓవర్ కేసులు పెట్టారు. అయితే ఒక చోట మాత్రం సిపిఎస్ విషయం ప్రస్తావించారు. సిపిఎస్ వద్దంటే, రద్దంటే ఇవన్నీ కూడా ఈ కేసులన్నీ కూడా నడిపారని చెప్పి తెలియచేస్తున్నాను. జీవో 1 తీసుకొచ్చారు, కోర్టు రద్దు చేసింది, మీరు కూడా కోర్టు కంటెస్ట్ చేశారు. అందువల్ల రాజ్యాంగం గొప్పదా, 144 గొప్పదా అంటే 144కే ప్రాధాన్యత వచ్చినటువంటి పాలనలో మరి మీ ప్రభుత్వం కూడా కొత్తగా అధికారంకి వచ్చినటువంటి ప్రభుత్వం ప్రజా సంఘాల ఆందోళనల మీద, నాయకుల మీద ఇదే రకమైనటువంటి నిర్బంధాన్ని కొనసాగిస్తుందా, ఆ రకమైనటువంటి స్వేచ్ఛనిస్తుందా? దీనికి సంబంధించినటువంటి ఈ శ్వేతపత్రంలో ఇది మిస్ అయిందని చెప్పి దీని మీద కూడా మంత్రి గారు క్లారిఫికేషన్ ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
Okay, any clarification?
అదేవిధంగా ఇప్పుడు కోర్టులో కూడా కొట్టేశారు అధ్యక్ష, జీవో నెంబర్ 1 కూడా కోర్టులో కొట్టేశారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఇప్పుడు ఏదైతే కేసులు చాలా ఎక్కువ ఉన్నాయి, అమరావతి కేసులు కానీ, అదేవిధంగా ముఖ్యంగా టీచర్స్ మీద సిపిఎస్ రద్దు టైంలో పెట్టిన కేసులు కానీ, ఇవన్నీ కూడా అధ్యక్ష అధ్యయనం చేస్తున్నాం. అన్ని ఎవరి మీద అయితే అక్రమంగా కేసులు పెట్టారో వాటన్నిటినీ కూడా వాటిని ఏ విధంగా తీసేయాలి, ఏ విధంగా దాని మీద చర్యలు తీసుకోవాలన్న దాని మీద ముఖ్యమంత్రి గారు పరిశీలిస్తున్నారు అధ్యక్ష.
Okay.